వందనాలు తెలుసా? ఉంది బైబిల్లో ఏముంది? ఒక మాట. ఒకటేనా? చాలా మాటలు ఉన్నాయి. అందులో ఒక మాటను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. దేవుడు అంటున్నాడు, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించండి అన్నాడు దేవుడు. ఏంటంట? మనం ఫలించాలంట, అభివృద్ధి చెందాలంట, విస్తరించాలంట. ఈ ప్రపంచం అంతటా మనమే ఉండాలంట. జంతువులు ఉండాలా ప్రపంచం అంతా? కుక్కలు ఉండాలా? ఎవరు ఉండాలి ఈ భూమి నిండా? మనుషులు. అవునా? కాబట్టి దేవుడు తన పిల్లలైన వారిని సృష్టించి వారికి ఇచ్చాడు ఈ భూమి. ఎవరికి ఇచ్చాడు? ఈ మానవులమైన మనకి. అవునా? ఇందులో కొన్ని జలచరాలు, కొన్ని జంతువులు ఉండొచ్చేమో కానీ ఎక్కువ ఉండేది ఎవరు? మనుషులే. అవునా? ప్రపంచమంతటా ఎంతమంది జనాభా ఉన్నారు అంటే ఏడు వందల యాభై కోట్ల జనాభా. ఎంతమంది అమ్మా? ఏడు వందల యాభై కోట్ల జనాభా ఉన్నారు. తక్కువేమీ లేరు, చాలా మంది ఉన్నారు. అవునా? ఈ ఊర్లో మీరున్నారు, మా ఊర్లో మేమున్నాం. ఓకేనా? అయితే ఆలోచన చేస్తే దేవుని ప్రణాళిక ఏంటి? మీరు ఎక్కువ అవ్వాలి, మీరు పిల్లలు పిల్లల పిల్లలు కని మీరు ఎక్కువ అవ్వాలి, మీరు ఇల్లు కట్టుకోవాలి, పిల్లలు చేసుకోవాలి, ఇవన్నీ కార్యక్రమాలు నడుపుకోవాలనా దేవుని ప్రణాళిక కాదా? దేవుని ప్రణాళిక అదే మంచిది ఆయన ఆలోచన. అవునా? కాబట్టి ఆలోచన చేస్తే ఫలించి అభివృద్ధి పొంది విస్తరించండి, భూమిని నిండించండి అంటారు. ఒక ప్రభుత్వం అయితే కనొద్దు, పిల్లల్ని కనొద్దు అని చెప్పుద్ది ఓ ప్రభుత్వం. ఓ ప్రభుత్వం అయితే పిల్లలు కనండి అని చెప్పుద్ది. అవునా? ప్రభుత్వాలు ఏంటి, మనల్ని వారు పెంచలేక, మనకు వారు సదుపాయం అందించలేక వాళ్ళు ఏమంటున్నారు? కొన్నిసార్లు కనమని, కొన్నిసార్లు కనొద్దు అని. అవునా? కానీ దేవుని ప్రణాళిక ఏంటి? ఈ లోకంలో ప్రజలు విస్తరించాలని, భూమిని నిండించాలని. అవునా? ఒక్కడు ఉండేవాడు ఫస్ట్ ఆదాం, తర్వాత అవ్వొచ్చింది, ఇంకొక ఆవిడ, ఆడావిడ. ఫస్ట్ ఒక్క మగవాడు ఉన్నాడు, తర్వాత స్త్రీ వచ్చింది. ఎవరి నుంచి? పురుషుల్లోంచి వచ్చింది స్త్రీ. దేవుడు అలా తయారు చేశాడు. ఎముక తీసి సైడు దాన్ని చర్మం పొదిగి స్త్రీగా నిర్మించాడంట. మరి పురుషుణ్ణి ఎలా చేశాడు అంటే మట్టితో చేశాడు. ఎలాగా? మట్టితో చేశాడు. అలా ఇద్దరితో ప్రారంభించబడి ఇప్పుడు ఎంతమంది అయ్యాం? ఏడు వందల యాభై కోట్ల జనాభా అయిపోయాం. ఏమయ్యాం? విస్తరించామా? అలా ఉండిపోయామా? విస్తరించాం. అలా అని పుట్టేవాడు పుడుతున్నాడు, చనిపోయేవారు కూడా చనిపోతూ ఉన్నారు. కానీ జనాభా విస్తరిస్తాం ఆగలేదు. అర్థమవుతుందా? అయితే ఏమంటున్నాడు అంటే, ఓన్లీ మనుషులే విస్తరించడం కాదు, వారిలో విస్తరించాల్సిన కొన్ని గుణాలు, కొన్ని ఆ బుద్ధులు ఉన్నాయి, కొన్ని లక్షణాలు ఉన్నాయి అంటున్నాడు దేవుడు. మీరు ఇప్పుడు ఇంత పెద్ద చెట్టు ఉంది మీ వెనకాల, అది అలా పెద్దదైపోతే మీకు ఆనందమా? మామిడికాయలు కాస్తేనే కదా ఆనందం, అవునా? అలా ఉండిపోతే దానివల్ల ఉపయోగం ఉంటుందా? పొయ్యిలోకి తప్ప మరి దేనికి ఉపయోగం ఉండదు. ఏం కాయాలి? మామిడికాయలు కాయాలి, కాయాలి, అప్పుడే మీకు సంతోషం. అలాగే దేవుడు మనం పుట్టి పెరిగితే కాదు సంతోషం, మనలో మార్పు, మనలో ఏం రావాలి? మార్పు రావాలి. ఇతరులను ప్రేమించే గుణం ఉండాలి, ఇతరుల ఎడల జాలి ఉండాలి, కరుణ ఉండాలి. నా కోసమే నేను కాదు, ఇతరుల కోసం బ్రతకాలి. చెట్టు తన కోసం తను బ్రతుకుద్దా? బ్రతకదు, మన కోసమే కదా. మీరేం చేసినా పర్లా అని స్వీకరిస్తుందా? నేను అలా ఒప్పుకోను అంటదా? స్వీకరిస్తుంది. కోసినా ఊరుకుంటది, కొట్టు బతుకుతుందా చెట్టు? మన కోసం, అవునా? అలాగే మనం మన కోసం కాదు, మనం కూడా ఇతరుల శ్రేయస్సు కోరాలి, ఇతరుల క్షేమాన్ని కోరాలి, అవునా? అది మంచి గుణం. ఆ గుణం అందరికీ ఉండదు, కొందరికే ఉంటది. వాక్యంలో ఏసైకున్న పేరేంటి అని అంటే కనికర సంపన్నుడు. ఆయనకి ఏముందంట? కనికరం. మీలాంటి వాళ్ళంటే ఇష్టం ఆయనకి, బాగా డబ్బున్న వాళ్ళంటే ఇష్టం కాదు ఆయనకి. ఇలా ఏమీ లేని పరిస్థితిలో, ఆ ఏమీ అందలేని పరిస్థితిలో ఉన్నవారి ఎడల ఆయనకి ఏమి ఇష్టం? మీరంటే ఇష్టం, కనికరం. మీ ఎడల ఆయనకి ప్రేమ ఎక్కువ. ధనవంతుల మీద ఉన్న ప్రేమ కంటే మీ మీద ఉన్న ప్రేమే దేవునికి ఎక్కువ. అర్థమవుతుందా? ఆయన అంటున్నాడు, దీనులను రక్షించడానికి వచ్చాడంట. ఎవరిని? దీనులను. ఇలాంటి ప్రజలను ఆయన రక్షించడానికి ఈ లోకానికి వచ్చాడంట. కాబట్టి ఆలోచన చేసినట్లయితే ఆయన కనికర సంపన్నుడు. అందరి ఎడల ఏం చూపిస్తున్నాడు ఆయన? కనికరం, జాలి. వర్షం కొందరికే కురిపిస్తున్నాడా? డబ్బున్న వాళ్ళకి. మీకు ఈడు నా కులం, ఈడు ఆ కులం అని ఆయనకి భేదం ఉందా? లేదు, అందరికీ ఒకటే, ఆయనకి సమానం, అవునా? అయితే ఇందాక పేదలను ప్రేమిస్తున్నాడు అనేది ఎందుకు అంటే, ఇలాంటి వారంటే కూడా జాలి చూపించే గుణం ఆయనకు ఉంది. ధనవంతులకి కొంతే ఉంటది మన ఎడల జాలి చూపించాలని, అంత ఉండదు. కానీ దేవుడు అందరికన్నా ధనవంతుడు కాబట్టి ఆయన అందరి ఎడల ఏం చూపించగలడు? జాలి, కరుణ. ఓకేనా? అయితే ఆ మనం ఎక్కువైపోవడం కాదు జనం, మనలో ఏముండాలి? మంచి గుణాలు ఎక్కువ అవ్వాలి. చెడ్డ గుణాలు ఎక్కువైపోతున్నాయి, దానివల్ల నష్టం తప్ప మేలేమీ లేదు. మంచి గుణాలు ఎక్కువ అవ్వాలి. ఏంటా మంచి గుణాలు?
మనకున్న దాన్ని ఇతరులకు పెట్టే మొదటి వచనంలో ఉంటది, మీకు కనికరము, సమాధానము, ప్రేమ విస్తరించునుగాక అనుంది. మా దేవుడు మా పట్ల కనికరం చూపించాడు, మమ్మల్ని రక్షించాడు. నరకం ఉంది, భూమి కింద ఏముంది? నరకం, మంట ఉంది, అందులో పడిపోతాం మనం. అందులో పడిపోకూడదు, వీళ్ళు వీళ్ళు రక్షించాలని మమ్మల్ని దేవుడు రక్షించాడు. పాపంలోంచి పరిశుద్ధతలోనికి, మంచి వైపుకి మళ్ళించాడు ఆయన. తాగడం, తిరగడం, చెడు పనులు చేయడం ద్వారా ప్రమాదమా మేలండి? ప్రమాదం. ఆరోగ్యం పోతది, దాంతోపాటు ఆత్మ ఉంది మనలో. ఏముంది? ఆత్మ. ఇది కూడా ఏమైపోద్ది? అగ్నిలోకి వెళ్ళిపోద్ది. అగ్నిలోకి వెళ్ళకూడదని దేవుడు ఏం చేస్తాడు అంటే రక్షించాడు. మీరు మంచిగా ఉండాలి, ఇతరులను కూడా ఈ మంచి మార్గంలోకి తీసుకురావాలి అని దేవుడు మాకేం చూపించాడు? మార్గం. ఏం చూపించాడు? మార్గం చూపించాడు. కాబట్టి ఆ ఆ దేవుడు కనికర సంపన్నుడు. మేము కూడా ఇతరుల ఎడల ఏం చూపిస్తున్నాం అంటే కనికరం. మాకు కనికరం లేదనుకోండి, ఇక్కడ దాకా రావాల్సిన పని ఉందా మాకు? ఇంత దూరం ఎక్కాల్సిన పని ఉందా? లేదు. మాకు డబ్బుండి ఎక్కామా ఈ ప్రాంతాలకు వచ్చామా? ఫ్లైట్ ఏమైనా వేసుకొచ్చామా ఇక్కడికి? విమానం లేదు. మీకు వల్లే ఆ మేము పని చేసుకునే వాళ్ళమే, కష్టపడే వాళ్ళమే. కానీ మా మేం తిని మేం తృప్తి పొందడం కాదు, లేని వాళ్ళకి పెట్టి దేవుని ప్రేమను మీకు చూపించాలి అనే ఆలోచన మాకుండి ఇక్కడికి వచ్చాం. అవునా? ఇది దేవుడు పంపిన సువార్త. వచ్చాం, మా అంతట మేము వస్తామా? రాము. కానీ దేవుడు పంపించాడు. కాబట్టి దేవుడు మంచి దేవుడు అని తెలుసుకోండి. యేసయ్య కనికర సంపన్నుడు అని తెలుసుకోండి. మీరు కూడా యేసయ్య నమ్ముకోండి. మీరు కూడా ఇతరుల ఎడల ఏం చూపించండి? కనికరం. మత్తయి సువార్త ఐదు ఏడులో ఉంటది, కనికరము గలవారు ధన్యులు, వారు కనికరం పొందుతారంట. మనం మేలు చేస్తే అలా ఉండిపోద్ది మేలు, మరలా మనకు మేలు వస్తుంది. అవునా? ఇతరులకు మనం సాయం చేస్తే దేవుడు మనకు సాయం చేస్తాడంట ఎవరొకరి ద్వారా. అవునా? కాబట్టి సాయం చేసే గుణం, ఇతరుల ఎడల మేలు చేసే గుణం ఉండాలి. కానీ కీడు ఎంత మాత్రం చేయకూడదు. నేను బాగుండాలి, ఆడు పోవాలని కోరుకోవచ్చా? అనుకోకూడదు. వాళ్ళు బాగుండాలి, నేను పాడైపోయినా పర్లేదు అనుకునే మంచి గుణం కొందరికే ఉంటుంది. ఆ గుణం ఉంటేనే దేవుడు ఇష్టపడతాడు. కాబట్టి ఆ దేవుని ప్రేమను మీకు క్రియల్లో చూపించడానికే ఈ ప్రాంతానికి వచ్చాం. మీరు యేసయ్యని నమ్ముకోండి. గతంలో వచ్చాము ఇక్కడికి, ఇప్పుడే వచ్చాము మేము.
గతంలో కూడా వచ్చాం, భోజనాలు కూడా పెట్టాం ఆ చర్చ్ కా- ఆ చెట్టు కాడ. అవునా? రెండు సార్లు ఈ ఊరికి వచ్చి పలకలు ఇవ్వడం ఇవన్నీ కూడా చేస్తాం. అవునా? కాబట్టి మీరు దేవుని తెలుసుకోవాలి. దేవుని ఆ రక్తంలో మీ జీవితాలు కడుక్కొని పరిశుద్ధంగా బ్రతకాలి. పాపం చేయకూడదు. ఏం చేయకూడదు? పాపం. ఏంటి పాపం ఇంతకీ? దొంగతనమా? వ్యభిచారమా? అవి పాపాలే. కానీ పాపం ఏంటి అంటే ఏసై నమ్ముకోకపోవడం, నమ్మకపోయినా కూడా పాపమే. అవునా? దేవుణ్ణి దేవుడిగా తెలుసుకోకపోవడం కూడా పాపమే. దేవుని కాని వాటిని కొలుతం కూడా పా- దేవుణ్ణి నమ్ముకుని పాపాన్ని విడిచిపెట్టి పరిశుద్ధంగా మంచిగా బ్రతకండి. మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడి మాటలను వినిన మన హృదయంలో పదులుపరిచి ఫలింప చేయునుగాక.